అందరికీ నమస్కారం అండి. నేను మీ VC news Ramakrishna. Montha తుఫాను ప్రభావంతో lankavanipalem PHC పరిధిలో వాస్తవంగా lankavanipalem PHCలోకి మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్ళాలంటే విపరీతంగా వరద చేకూరడంతో రోగులు ఆసుపత్రి లోపలికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అది తెలుసుకున్న PHC medical officer doctor Shailaja గారు అధికారులు తెలియపరచడం జరిగింది. వెంటనే ఎంపీడీ గారు కూడా దాన్ని స్పందించారు. స్థానికంగా ఉన్న అధికారులు సెక్రటరీ శ్రీనివాసరావు గారు, శ్రావణి మేడం కూడా స్పందించి అక్కడ వరద నీరు ప్రభావం దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. అయితే అక్కడ చూసిన వెంటనే రోగులు వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ సమస్యని ఎలాగైనా క్లియర్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా పై ఉన్నతాధికారులకు తెలియపరచడం జరిగింది. అయితే ఈ సమస్య తెలుసుకున్న వెంటనే lankavanipalem సర్పంచ్ దొరబాబు గారు వెంటనే స్పందించి ప్రస్తుతానికి ఆ నీరు మిషన్ పెట్టి వెంటనే తొలగించడం జరిగింది. ప్రస్తుతానికైతే రోగులు వెళ్ళి రావడానికైతే ఈ క్షణం ఇబ్బంది లేదు. కానీ ఈ సమస్యని తాత్కాలికంగా కాకుండా శాశ్వత పరిష్కారం చూపించాలని రోగులు ఆవేదన చెందుతున్నారు. ఇది ప్రతిసారి కూడా వరదలు వచ్చిన టైం ప్రతిసారి కూడా ఇలాగా నీరు చేరడం, రోగులు లోపలికి వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని రోగులు ఆవేదన చెందుతున్నారు. ఈ విషయాన్ని మరి శాశ్వత పరిష్కారం చూపిస్తారని అధికారులు వేడుకోవడం జరిగింది. అలాగే మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎటువంటి సమస్యలున్నా, మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నా మన VC NEWSకి మీరు తెలియపరచండి. మేము పై ఉన్నతాధికారులకి, ప్రభుత్వానికి కూడా చేరవేయడానికి ఎప్పుడు కూడా మీ VC news అందుబాటులో ఉంటుంది. నమస్తే అండి, నమస్కారం.